ఎలా ఉంది ఇప్పుడు?
బాగుందమ్మా.
ఇప్పుడు బాగుందా?
బాగుందమ్మా.
మరి మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఇంతమంది వచ్చి మీకు హెల్ప్ చేస్తున్నారు, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ఓకే అమ్మా, సంతోషంగా ఉంది. ఓకే అమ్మా, సంతోషంగా ఉంది.
చాలా మంది మీకు డబ్బులు కూడా హెల్ప్ చేస్తున్నారు.
చాలా చాలా చాలామంది హెల్ప్ చేస్తున్నారు. చాలా
హ్మ్.
చాలా అంటే చాలా. ఎప్పుడే కూలుకుంటున్నాము, ఎప్పుడే కూలుకుంటున్నాము.
హ్మ్.
సరే, ఏం అర్థమవుతుంది.
హ్మ్.
చాలా thanks అమ్మా.
మంచిగా అయిపోతుందిలేండి, టెన్షన్ పడకండి, అందరు మీకు సపోర్ట్గా ఉంటారు, ఓకేనా? మీకు హెల్ప్ చేసిన వాళ్ళందరికీ thanks చెప్పండి అంతే.
అమ్మ, thank you అమ్మా.
ఎలా ఉంది ఇప్పుడు?
బాగుందమ్మా.
ఇప్పుడు బాగుందా?
బాగుందమ్మా.
మరి మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఇంతమంది వచ్చి మీకు హెల్ప్ చేస్తున్నారు, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ఓకే అమ్మా, సంతోషంగా ఉంది. ఓకే అమ్మా, సంతోషంగా ఉంది.
చాలా మంది మీకు డబ్బులు కూడా హెల్ప్ చేస్తున్నారు.
చాలా చాలా చాలామంది హెల్ప్ చేస్తున్నారు. చాలా
హ్మ్.
చాలా అంటే చాలా. ఎప్పుడే కూలుకుంటున్నాము, ఎప్పుడే కూలుకుంటున్నాము.
హ్మ్.
సరే, ఏం అర్థమవుతుంది.
హ్మ్.
చాలా thanks అమ్మా.
మంచిగా అయిపోతుందిలేండి, టెన్షన్ పడకండి, అందరు మీకు సపోర్ట్గా ఉంటారు, ఓకేనా? మీకు హెల్ప్ చేసిన వాళ్ళందరికీ thanks చెప్పండి అంతే.
అమ్మ, thank you అమ్మా.
అందరూ ఫోటో చెప్తాను. అదే అట్లనే ఇస్తున్నాను. మమ్మీ మమ్మీ చేస్తారు.